Latest movie devil movie trailer వచ్చింది, ఎలా ఉందన్న?
అవును, so beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. అంత చాలా బాగుంది. నందమూరి తను బింబిసార తర్వాత మంచి కంబ్యాక్. తన మధ్యలో సినిమా వచ్చి ఫ్లాప్ అయినప్పుడు కూడా నిజంగా తనకు చాలా కలిసి వస్తుంది అన్న. బింబిసార అంటే ఒక రాజరికం, అంటే ఒక పాత రోజుల్లో వచ్చిన సినిమాలు తీసుకొని చాలా మంచి గ్రిప్ ఉంది తనకు. అసలు సినిమా సక్సెస్ అయ్యాడు. అంతెందుకన్నా సహజంగా మన బ్రిటిష్ అంటే మనకి ఏం గుర్తొస్తుంది, ఇండియా వర్సెస్ బ్రిటిషర్స్ అన్నట్లు ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం డిఫరెంట్ ఉంది అసలు. ఏంటంటే బ్రిటిషర్ కాలంలో ఒక జరిగిన ఒక మర్డరు, ఆ మర్డర్ ఎవరు చేశారు, ఆ మర్డర్ సంబంధించిన కేసు ఎలా వాదించాలి అనేది it's real కొత్త కాన్సెప్ట్. నిజంగా సహజంగా మన బ్రిటిష్ అంటేనే ఇండియా వర్సెస్ కొట్లాట ఆ రకంగా ఉంటాయి, కానీ ఇది కొత్త కాన్సెప్ట్ నిజంగా చాలా బాగుంది. లైక్ అదే సినిమాకి ప్లస్ ఏంటంటే సంయుక్త మేడం ఉంది, తను ఆల్రెడీ విరూపాక్షతో ఒక మంచి సక్సెస్ఫుల్ జర్నీతో వెళ్తుంది. సో ఇక్కడ మన బింబిసార్తో మన అన్న చాలా ముందుకు వెళ్తారు. సో ఇద్దరు కాంబినేషన్ మంచి మూవీ వస్తుంది అనుకుంటా. నా టు బి ఫ్రాంక్గా చూసినప్పుడు అన్న విజువలైజేషన్ చాలా బాగుంది, చాలా కొత్తగా అనిపించింది. లైక్ పాత రోజులు గుర్తొచ్చిన ఫీలింగ్ వచ్చింది, చాలా బాగుంది అన్న.
లుక్ ఎలా ఉంది కళ్యాణ్ రామ్ గారి లుక్?
లైక్ అన్న పంచకట్టు నిజం అంటే మన ఊర్లో దొరలు ఉంటారు కదా, పెత్తందారులు.
డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి కదా, పంచకట్టు ఒకటి, సూట్ ఒకటి,
సో ఆ రకంగా ఒక సినిమాలో కనిపించబోతుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మన ఎన్టీఆర్ కూడా ఉన్నట్టు, చిన్న గెస్ట్ రోల్ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. సో నిజంగా ఈ సినిమాలో ఎన్టీఆర్ వచ్చినా చాలా బాగుంటుంది. సో నేను చెప్తున్నా ఈ కొత్త కాన్సెప్ట్ చాలా బాగుంది. Like it's complete different movie అని చెప్పుకోవచ్చు. 100% మూవీ సాంగ్స్ అంతా అక్కడక్కడ వర్క్ అవ్వకపోయినా కూడా స్టోరీ బాగుంటే మాత్రం 100% సినిమాని ఎవరు బీకొట్టలేని అనుకుంటున్నాను.
కళ్యాణ్ రామ్ గారు ఒక అవుట్ఫిట్ ఎలా ఉండిపోతుందన్న?
లాస్ట్లో ఫైటింగ్ ఒకటి ఉంది కదా,
చాలా సూపర్ ఉంది. నిజం నేను చూస్తుంటే నేనే షాక్ అయినా. నిజంగా ఏంది, సహజంగా తను ఇంకా స్టైలిష్గా ఉంటాడు, కానీ ఈ సినిమాలో ఒక డిఫరెంట్ జోనర్లో కనిపించాడు. సో లైక్ ఒక అంటే పాత రోజులు ఉంటుంది చూడండి, ఆ రకంగా మనకు ముందు కన్న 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 చూపించాడు. సో నేను అనుకుంటున్నా 100% సినిమా స్టోరీ ఉంటే, సినిమాలో దమ్ముంటే మాత్రం 100% సినిమాని ఎవడు ఆపలేడు. 100% సినిమా ప్యాన్ ఇండియాకి వెళ్తాను అనుకుంటున్నా.
దానికంటే ముందు వీక్ సలార్ మూవీ వస్తుంది కదా, మరి దీన్ని ఎఫెక్ట్ ఏం పడుతుంటారా?
సలారం వస్తుంది నిజంగా. అంటే ప్రజలు ఆల్రెడీ ఒక పండుగ వాతావరణం ఉంటారు, సలార్ వచ్చి పెద్ద ఇటు కొట్టేసి పండుగ వాతావరణం ఉంటారు. సో ఆ టైంలో ఒక 1 వీక్ తర్వాత నిజంగా ఇది రావడం అనేది ఇంకో ప్లస్ అని చెప్పుకోవచ్చు. సో ఎనీవే అని నేను చెప్తున్నా. సో వాళ్ళు నాకు తెలిసి సలార్ ముందు తీద్దాం అనుకున్నారు, కానీ సో సలార్కి భయపడే వాళ్ళు కొద్దిగా వెనకాడుగు వేశారు అనుకోవచ్చు. సో ఎనీవే మన తెలుగు రెండు సినిమాలు కూడా మంచి ఇటు కొట్టాలని కోరుకుంటున్నా. సో నేను చెప్తున్నా సినిమా స్టోరీలో నాకైతే చాలా బాగా విజువలైజేషన్, సినిమాటోగ్రఫీ చాలా బాగా అనిపించింది. నందమూరి ఆయన ఏమంటారు అన్న విజువలైజేషన్ చాలా కట్అవుట్ కానీ సంయుక్త ఫేస్ లుక్స్ కానీ చాలా బాగా అనిపించింది, చాలా గ్లామరస్గా ఉంది. సో నేను అనుకుంటున్నా 100% సినిమా మంచి రికార్డు బద్దలుగుతా అనుకుంటున్నాను.
ఓకేనా, thank you.
Okay.